మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంది. అంటే టోటల్లీ పేస్టల్ బేస్ అనమాట, double shading.
Okay.
Sari opposite colour combination వచ్చేసరికి డార్క్ ఉంది మేడం దీంట్లో.
ఓకే.
మంచి బేబీ పింక్కి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
Okay. Pink
Totally silver weaving madam, మీకు all over sari silver weaving వచ్చి pallu and border gold sari, చాలా బాగుంటుంది.
బాగుంటుంది ఫొటోస్కి దానికి. కలర్ కాంబినేషన్ స్టైలిష్గా చాలా బాగుంది. రెడ్ వచ్చేసరికి మనకి ట్రెడిషనల్ లుక్ కూడా ఇచ్చారు. అండ్ ఈ లెహరియా వీవింగ్ చాలా రేర్గా దొరుకుతుందండి మనకి పట్టు చీరల్లో, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది.
మంచి పేస్టల్ కాంబినేషన్ అంటే ఇప్పుడు లైట్ అండ్ డార్క్ అలా వేస్తున్నారు కదా మేడం.
మరి అంత హెవీ వెయిట్ కూడా లేదు, మంచి లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
కంచి ఆర్ని వస్తుంది, అంటే మీకు అదే కంచిలో వచ్చేసరికి లైట్ వెయిట్ ఫీలింగ్ వస్తుంది శారీ. అక్కడక్కడ బూటీ ఇచ్చి క్లాస్గా చేసేస్తున్నారు శారీ బేస్ కూడా.
ఓకే, కలర్ కాంబినేషన్ ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి.
ఇది
వావ్, బార్డర్ చూడండి అసలు హైలైట్ ఉంది సార్.
బార్డర్లో కూడా చూడండి,
బార్డర్ చాలా రేర్ బార్డర్ అండి. Colour combination really excellent.
Pure sari madam, చాలా బాగుంది.
Colour కూడా బాగుందండి, చాలా సోబర్ కలర్, ఇంకా చాలా మంచి సెలబ్రిటీ లుక్ తోటి వచ్చింది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. Wedding సీజన్లో మీకు అదిరిపోయే ఆఫర్లు తీసుకొచ్చామండి. వాషిని సిల్క్స్లో ఉన్నాము, హైదరాబాద్ కొత్తపేటలో వైట్ హౌస్ బిల్డింగ్లో షాప్ నెంబర్ 111 అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు అద్భుతమైన ఆఫర్లు రన్ అవుతున్నాయండి. ప్రతి 5000 కొనుగోలు మీద 2000 రూపీస్కి మనకి ఏదైనా మనకు నచ్చింది తీసుకోవచ్చు. They are very famous for all pattu kind of sarees, high and fancy sarees, Mangalagiri pure handloom sarees, Mangalagiri dress materials, చాలా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. 5000కి బిల్ చేస్తే 2000కి మీకు నచ్చినవి మీరు ఇక్కడి నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ మనకి ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా ఉంది సార్?
ఈ ఆఫర్ వచ్చేసరికి మేడం మనకు 24th Feb నుంచి 5th March వరకు ఆఫర్ ఉంది మేడం. ఇది
24th ఫిబ్రవరి నుంచి 5th March వరకు ఉంది. సో ఏదైనా రోజు మీరు వచ్చి ఇవన్నీ కూడా పర్చేస్ చేయొచ్చు. మన దగ్గర మెయిన్గా ఇప్పుడు ఇక్కడ అప్డేటెడ్ స్టాక్ ఏమేమి ఉంది సార్?
యాక్చువల్లీ ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఇప్పటికి మన దగ్గర అప్డేట్ స్టాకే ఉంటుంది మేడం. ఇప్పుడు ప్రెసెంట్లీ వచ్చేసరికి ఇప్పుడు పట్టు sarees అనేది అంటే కంచి బ్రైడల్స్ కానీ Mangalgiris, Banaras, fancy all varieties వచ్చేసరికి అవైలబుల్ ఉంది మేడం. అన్ని ప్రైజింగ్లో, అంటే లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు కూడా టోటల్లీ అవైలబుల్ ఉంది మేడం శారీస్లో.
Okay okay, done sir.
అంటే దాంట్లో కొన్ని వెరైటీస్ ఉన్నాయి, చూద్దాం శారీస్లో.
ఎస్, సో కొన్ని మనం బ్రైడల్ పట్టు చీరలతో స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో మొత్తం మనం బ్రైడల్ పట్టు sarees చూపిస్తున్నామా?
ఇస్తారు చూద్దాం. టోటల్లీ బ్రైడల్ చూద్దాం మేడం.
ఓకే అండి. సో ఫస్ట్ ఏ సారీ చూపిస్తున్నారండి?
ఫస్ట్ వచ్చేసరికి మేడం కంచిలో ఇది bridal wear, pure zari by zari వస్తుంది శారీ.
ఓకే,
పర్ఫెక్ట్లీ లహరియా డిజైన్ వచ్చి totally pencil weaving madam sari.
Pencil weaving అంటే?
పెన్సిల్ వీవింగ్ వచ్చేసరికి ఈ లైన్లో వచ్చేసరికి సిల్వర్ జరీ వస్తుంది కదా, అది నీట్గా ఉంటాయి. 30,000 పడుతుంది madam sari.
Okay, all over India free shipping ఉంటుంది. అంటే ఇంక ఇది Completely వీళ్ళ దగ్గర డిజైనర్ లుక్ ఉంటాయండి.
All over India free shopping.
శారీ అంటే ఓవరాల్ లుక్ మనకి బాడీ కలర్ ఈ విధంగా వస్తుందండి. ఇందాక మీరు పళ్ళు పాటు చూసారు కదా, చాలా పెద్ద పళ్ళు వచ్చింది. కలర్ కాంబినేషన్ స్టైలిష్గా చాలా బాగుంది. రెడ్ వచ్చేసరికి మనకి ట్రెడిషనల్ లుక్ కూడా ఇచ్చారు. అండ్ ఈ లెహరియా వీవింగ్ చాలా రేర్గా దొరుకుతుందండి మనకి పట్టు చీరల్లో. నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్. సో ఈ చీర కొంటే కనుక మనకి ఎన్ని వేలు ఫ్రీగా వస్తుంది సార్? ఈ 30,000 చీరకి ఆల్మోస్ట్ మనకి మీకు ఏ చీర నచ్చితే ఆ చీర తీసుకోవచ్చండి. ఈ పట్టు చీర కొంటే అంటే 12,000 రూపీస్ అడిషనల్గా మనకు వచ్చినట్టు. నెక్స్ట్ అండి.
Madam కొంచెం డిఫరెంట్ డబల్ షేడింగ్ ఉంది శారీ ఇది కూడా.
ఓకే.
అంటే ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఎందుకు చూపిస్తున్నా అంటే మేడం, ఇప్పుడు ప్రెసెంట్లీ లేటెస్ట్ ఉన్నాయి ఈ డిజైన్స్. అంటే వచ్చే అన్ని all over regular all overs కదా, ఇది సెలెక్టెడ్గా ఉన్నాయి ఆల్ ఓవర్స్.
అవును,
ఇప్పుడు బ్రైడల్స్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి.
డిజైనర్ లుక్ ఉందండి శారీ.
టోటల్లీ
ఓవరాల్ లుక్ ఒకసారి చూద్దాం సార్. ఇలా మీకు శారీ లుక్ ఇదండి, ఎంత గ్రాండ్గా ఉందో, సెలబ్రిటీ స్టైల్ శారీ. ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుంది సార్? సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 29,000 ఉంది.
29,000 ఉంది మేడం.
ఇది కూడా అంతే, ఆల్మోస్ట్ మనకి 11,000 రూపీస్ దాకా మనకి క్యాష్ బ్యాక్ వస్తుందండి. దాంతో ఎప్పుడైనా కొనుక్కోవచ్చా అండి? అప్పుడే కొనాలనా?
లేదు మేడం, ఆ ఆఫర్ ఉన్న అప్పుడే మేడం.
అప్పుడే కొనుక్కోవాలి. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది పట్టు బై పట్టు మేడం శారీలో, అంటే ప్యూర్లో. ఇప్పుడు మీకు ఇప్పుడు వరకు చూసిన అన్ని కూడా జరీ బై జరీ కాబట్టి ఇది మీకు కలర్ కాంబినేషన్స్ కొంచెం డిఫరెంట్, అంటే డార్క్ అండ్ లైట్ షేడ్స్ కావాలంటే ఈ వెరైటీకి వెళ్ళిపోవచ్చు. అంటే జరీ పర్సంటేజ్ ఇందులో కొంచెం తక్కువ వచ్చి సిల్క్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే ఓకే
ప్యూర్ ఉంటాయి ఈ sarees కూడా. దీంట్లో మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఒక 15,000 నుంచి 25,000 వరకు ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే ఓకే అండి.
డార్క్ కలర్స్ కానీ లైట్ అండ్ డార్క్ కలర్స్ కానీ అన్నీ.
ఓకే, ఇది ఒకసారి వేసుకొని చూద్దాము లుక్ ఎలా వచ్చింది ఏంటి అనేసి.
చూడండి మేడం,
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే, మీకు ఫొటోస్కి కూడా బాగా వస్తుంది. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా మూవీస్లో యూస్ చేస్తూ ఉంటారు చూడండి, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది.
మంచి పేస్టల్ కాంబినేషన్. అంటే ఇప్పుడు లైట్ అండ్ డార్క్ అలా వేస్తున్నారు కదా మేడం.
మరి అంత హెవీ వెయిట్ కూడా లేదు, మంచి లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ప్రతి 5,000 కొనుగోలు మీద మనకి 2,000 రూపీస్ మనకి క్యాష్ బ్యాక్ ఇస్తారు. ఈ షాప్లో ఉన్న ఏ చీర అయినా, డ్రెస్ మెటీరియల్ అయినా, ఫ్యాన్సీ అయినా, పట్టు అయినా దాంతో మీరు తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
పేస్టల్ కొంచెం.
ఓకే
ఇది మనకు కొంచెం స్టార్టింగ్ ప్రైస్ నుంచి మేడం శారీ. మంచి బేబీ పింక్కి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
Okay, pink
totally silver weaving madam, మీకు ఆల్ ఓవర్ శారీ సిల్వర్ వీవింగ్ వచ్చి పళ్ళు అండ్ బార్డర్ గోల్డ్ స్టైల్ వస్తుంది శారీ, చాలా బాగుంటుంది.
బాగుంటుంది ఫొటోస్కి దానికి. ఓకే అండి, ఇది ఎలాంటి బడ్జెట్లో ఉంటుందండి?
12,000 మేడం, 12,000.
ఓన్లీ 12,000లో వస్తుంది. అంటే దీనికి మనకి 4,000 వస్తుందండి.
4,000.
4,000 క్యాష్ బ్యాక్ వస్తుంది దీనికి. Okay, super. Next design చూద్దాము.
కొంచెం డార్క్ బేస్లో
ఓకే, మెజంతా పింక్కి royal blue.
magenta pink, Royal blue.
ఇంకా బాగా బ్రైట్ కాంబినేషన్ కావాలి అనుకునే వారికి ఇది. వావ్.
అంటే ఈ వీవింగ్స్ బాగా రన్నింగ్ మేడం. అంటే ఎగ్జాక్ట్ చెప్పాలంటే పెన్సిల్ వీవింగ్ ఇది.
ఓకే
ఇప్పుడు కొంచెం మీకు సన్న డిజైన్ వచ్చి కొంచెం వర్క్ బేస్ కూడా కొంచెం తగ్గిస్తారు మేడం. అంటే జరీ ప్యూర్ ఉంటుంది.
ఓకే
ఇదిగోండి ఇలా ఇంటర్లాక్ వచ్చేస్తుంది వీవింగ్ మొత్తం కూడా.
ఓకే అండి.
అంటే మ్యాట్ ఫినిషింగ్ టోటల్లీ
ఓకే, నైస్.
పర్ఫెక్ట్గా బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది శారీ కూడా.
ఓకే, సో లుక్ అనేది ఇలా వస్తుందండి ఈ శారీ వేసుకుంటే. బ్రైట్ కలర్ కావాలనుకునే వారికి బాగుంటుంది. పెన్సిల్ వీవింగ్తో వచ్చింది, చాలా బాగుంది. ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుంది సార్?
20,000 పడుతుంది మేడం శారీ.
20,000లో వస్తుంది. అంటే మనకి 8,000 వర్త్ మనం వేరే కొనుక్కోవచ్చు.
వేరే ఏదైనా శారీ తీసుకోవచ్చు.
యా, గ్రీన్కి ఇది టీల్ బ్లూనా సార్?
టీల్ బ్లూ మేడం, గ్రీన్ ఇది actually peacock shade madam, dark colour వస్తుంది.
Okay ఓకే, కంచి
ఇది కంచి ఆర్ని మేడం, కంచి ఆర్ని వస్తుంది. అంటే మీకు అదే కంచిలో వచ్చేసరికి లైట్ వెయిట్ ఫీలింగ్ వస్తుంది శారీ. అక్కడక్కడ బూటీ ఇచ్చి క్లాస్గా చేసేస్తున్నారు శారీ బేస్ కూడా.
ఓకే, కలర్ కాంబినేషన్ ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 14,000, బట్ చాలా అందంగా ఉంది.
14,000 అండి.
అలాంటి మోడల్లోనే ఇంకో కలర్ కాంబినేషన్,
ఆయిల్ మస్టర్డ్కి మంచి రెడ్ మేడం ఇది.
కొంచెం మ్యాంగో ఎల్లో షేడ్ లాగా కూడా ఉంది with red colour combination.
Actually dual shade ఉంది, బాగుంది కాంబినేషన్.
ఎస్, సో ఇది లైలాక్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్లో అండి. ఇది ఇంకా మామూలు ట్రెండింగ్ లేదండి, పట్టు చీర సూపర్బ్ ఉంది.
మంచి రీజనబుల్గా ఉంది మేడం ఈ శారీ కూడా.
ఓకే, ఓన్లీ 12,000లో చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, రెడీగా ఉంది.
12,000 పడుతుంది.
మీరు కొరియర్లో కూడా తెప్పించేసుకోవచ్చు, వీడియో కాల్ కూడా ఇస్తారండి. చాలా పెద్ద బ్రాండ్, వెరీ ట్రస్టెడ్ బ్రాండ్. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు ఇవన్నీ. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా రమా గ్రీన్కి మజంతా పింకా sir?
Yes madam, magenta colour వస్తుంది.
yeah, ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చిందండి.
ఇది ఒక శారీ మేడం, కొంచెం ఓన్గా, అంటే ఈ బేస్ వచ్చేసరికి ఓన్గా చేయించుకున్నాం.
ఓకే,
అంటే మంచి పింక్ ఇది, కొంచెం సిల్వర్ కానీ గోల్డ్ అలా మిక్స్ అయితే కొంచెం బ్రైట్ పింక్ వస్తుంది కదా, ఆ పింక్ రెడ్ కాంబినేషన్ ఉంది. అంటే వెడ్డింగ్స్లో కానీ ఆ బేస్లో వాడితే ఫోటోస్ వీడియోస్లో కూడా పర్ఫెక్ట్ ఉంటుంది శారీ.
okay ఓకే.
అని మీకు ప్యాటర్న్ అనేది డల్ అవ్వదు ఈ బేస్లో.
Next yellow and pink colour కాంబినేషన్లో ఇంకో చీర అండి. ఇవి ఎలాంటి బడ్జెట్లో వస్తాయి సార్?
యాక్చువల్లీ ఇది మంచి రీజనబుల్ ప్రైస్ పడింది మేడం sarees. ఆఫ్టర్ 5,000 అలా పడుతుంది మేడం శారీ.
ఓకే, 5,000. మళ్ళీ మనకి 2,000 మనకి వేరే వర్తఫుల్ కొనుక్కోవచ్చు కాబట్టి, అంటే మనకి ఇది ఓన్లీ 3,000లో వస్తుంది.
దీంట్లో వేరే శారీ తీసుకోవచ్చు యాక్చువల్లీ. అవును మేడం, యాక్చువల్లీ ఇది దీంట్లో ఎలా అంటే 5,000 నుంచి 7,500 వరకు ఉన్నాయి మేడం sarees.
ఓకే
క్వాలిటీ కూడా చాలా ప్యూర్ క్వాలిటీ ఉంది, అంటే ఇమిటేషన్ లాగా లేదు, మీకు ఫీలింగ్ వచ్చేసరికి సాఫ్ట్ ఉంది.
ఓకే,
దీంట్లో ఆల్ కలర్స్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
సో ఇవన్నీ అదే ప్రైజా అండి?
అదే ప్రైస్. అంటే దీంట్లో చెప్పిన కదా 5,000 నుంచి 7,500 వరకు ఉన్నాయి దీంట్లో.
సో ఓకే, సో ఇది 7,600లో ఉందండి.
7,600.
అంటే ఇప్పుడు 2,000 వస్తుందా సార్ 7,600 కొంటే? అంటే 5,000 round figure చేయాలి.
అవును madam, రౌండ్ ఫిగర్ చేయాలి.
ఓకే, సో ఇది కూడా లో బడ్జెట్ లోనే వచ్చిందండి.
అవును మేడం, మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంది. అంటే టోటల్లీ పేస్టల్ బేస్ అనమాట, double shading.
Okay
Sari opposite colour combination వచ్చేసరికి డార్క్ ఉంది మేడం దీంట్లో.
ఓకే,
ఇప్పుడు మీకు ప్యూర్లో జరీ బై జరీ ఎలా వస్తుంది మేడం అంటే ఆ 20,000 25,000లో సేమ్ అదే లుక్ ఉంటుంది శారీ.
ఆ లుక్తో వచ్చింది. ఓకే, ఇది ఎంత పడుతుంది సార్?
ఇది కూడా మీనాకారి వర్కే మేడం.
చాలా బాగుందండి.
7,600 పడుతుంది మేడం ఇది.
7,600లో మీరు ఇంకా 2,000కి వేరే చీర కొనుక్కోవచ్చండి చక్కగా. వావ్, అసలు కలర్ కూడా చాలా బాగుంది. ఓకే, సో ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ cheeralu. మీకు ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్స్ కావాలన్నా మనకి ఇక్కడ వాషనీలో అవైలబుల్ ఉన్నాయండి. Okay
all colour all combinations అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇది కంచి ఆర్ని.
ఓకే
ఇది ఒక 8,000 నుంచి మనకు 12,000-13,000 వరకు మేడం. మంచి ప్యూర్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, చాలా బాగుందండి కలర్ అండ్ డిజైన్. సింపుల్గా ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. బోర్డర్ అయితే కొంచెం బిగ్గా వచ్చింది, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఓకే,
దాంట్లో మనకు ఇలా కొంచెం చిన్న బార్డర్స్ వచ్చి ఇప్పుడు అడుగుతున్నారు మేడం కస్టమర్స్ కూడా, చిన్న బార్డర్స్ కావాలి కొంచెం, ఇప్పుడు లేటెస్ట్ కదా అలాగా అడుగుతున్నారు.
ఓకే ఓకే, వా,
దీంట్లో కలర్ కాంబినేషన్ అంటే ఇలా ఇప్పటికి రెగ్యులర్ పింకే వస్తుంది మన గ్రీన్కి, మంచి చాక్లెట్ బ్రౌన్ కానీ చాలా లైక్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును, ఇలాంటివి లైక్ చేస్తున్నారు డిఫరెంట్ కలర్స్ని. ఓకే సార్, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇదిగోండి, చిన్న బూటీ వచ్చి ఇలా అన్నీ హెవీ కాకుండా ఇది క్లాసీగా ఉంటుంది శారీ.
సో ఈ ఆఫర్స్ అయితే మనకి 24th ఫిబ్రవరి నుంచి మార్చ్ 5th వరకు ఉంది.
ఎక్కడ 5th వరకు ఉంది మేడం. స్పెషల్ ఆఫర్ ఉంది,
ఓకే
విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చూడొచ్చు దీంట్లో.
ఓకే అండి.
ఇది మీనాకారి బూటీ స్టైల్ మేడం. ఇది శారీలో గోల్డ్ బూటీ వచ్చి దానిపైన మీనాకారి వస్తుంది మొత్తం.
ఓకే ఓకే,
మంచి బాటిల్ గ్రీన్ వస్తుంది అపోజిట్ కూడా.
నైస్ అండి. కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అండి. ఎస్పెషల్లీ జరీ కూడా చూడొచ్చు ఎంత మంచి షైన్తో ఉందో. 2 బ్లూ కాంబినేషన్స్తో వస్తుంది.
2 బ్లూ కాంబినేషన్స్ ఉంది, బ్లూకి బ్లూ కాంబినేషన్ ఉంది.
ఇది కూడా ఈ కలర్ కూడా ఎక్కువ సెలబ్రిటీస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. ఎంత అందంగా ఉందో, సింపుల్ మ్యాంగో బూటీస్తో వచ్చేసింది శారీ. సో ఇది ఎలాంటి రేట్లో ఉంటుంది సార్ ఈ శారీ?
10,000 మేడం.
10,000 అంటే మనకి ఇంకా 4,000 రూపీస్కి వేరే శారీ కూడా తీసుకోవచ్చండి. మీరు ఇందాక చూసిన పట్టు చీర అంటే 10,000లో 2 పట్టు చీరలు వచ్చేస్తాయి మీకు. సూపర్ కదా అసలు.
మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ వస్తుంది మేడం. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం. అంటే డార్క్ కాకుండా పేస్టల్ బేసెస్ కూడా దీంట్లో ఉన్నాయి.
ఓకే, అంటే మనకి ఇది ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చండి. ఇంకా ఏదైనా డిజైనింగ్ కాన్సెప్ట్, పిల్లలకి ఏదైనా లెహంగా స్టిచ్ చేయించడానికి మనం పట్టు బోర్డర్స్ అటాచ్ చేసుకొని అలా కూడా చాలా బాగుంది. ప్యూర్ మెటీరియల్తో వచ్చిందండి. రెడ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్తో వచ్చింది.
ప్రెజెంట్లీ ఇప్పుడు బాగా వాడుతున్నారు మేడం. బ్లౌజ్ కొంచెం హెవీ చేసుకొని ఎక్కువ వేరే చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే, శారీ సింపుల్గా. ఓకే, నగలు కూడా బాగా కనిపిస్తాయి ఇట్లా బోర్డర్ లేకపోతే.
అవును మేడం,
ఓకే
చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా. చిన్న మీనాకారి బూటీ వచ్చి పేస్టల్ కాంబినేషన్ మేడం.
ఓకే
అంటే టోటల్లీ మనకు పేస్టల్ బేసెసే ఇప్పుడు రన్నింగ్ ఉన్నాయి మేడం, డార్క్ బేస్ మీద.
Okay,
Totally English colour madam ఇది,
నైస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగుంది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా మీనా వర్క్ వచ్చింది మిడిల్లో. అండ్ పళ్ళు వచ్చేసి మనకి చాలా రిచ్ పళ్ళు, ఫాలోడ్ బై the పట్టు బ్లౌజ్ అండి. చాలా డీసెంట్గా ఉంది చీర డిజైన్ కూడా.
రాణి పింక్ విత్ గ్రీన్ మేడం ఇది. దీంట్లో ఇప్పుడు ప్రెజెంట్లీ వచ్చేసరికి ఈ కాన్సెప్ట్ లేటెస్ట్ ఉంది.
ఓకే, చిన్న చిన్న బూటీసా, రుద్రాక్ష అండ్ పీకాక్.
చిన్న బూటీ వస్తుంది, రుద్రాక్ష బూటీస్ అంటారు కదా, ఆ బేస్ ఇది.
వావ్, బోర్డర్ చూడండి అసలు హైలైట్ ఉంది సార్.
బార్డర్లో కూడా చూడండి
బోర్డర్ చాలా రేర్ బోర్డర్ అండి. కలర్ కాంబినేషన్ రియల్లీ ఎక్సలెంట్. ఇది ఏంటండి ప్యూర్ పట్టు కిందకు వస్తుందా?
ప్యూర్ మేడం. ఇప్పుడు లేటెస్ట్ కాబట్టి ఆర్ని కలెక్షన్ ఎక్కువ చూపిస్తున్నా మేడం నేను.
ఓకే, బా ఎంత అందంగా ఉందో చూసారా అండి సారీ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి ప్రైస్ రేంజ్ మనకి 18,999 అనమాట. సో ఆల్మోస్ట్ మనకి చాలా అమౌంట్ రిటర్న్ వస్తుంది. ఆ అమౌంట్తో మీరు ఇక్కడ శారీ తీసేసుకోవచ్చు. ఈ ఆఫర్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 24th నుంచి మార్చ్ 5th వరకు ఉంటుందండి. ఈ లోపల మీరు విజిట్ చేసి అన్ని రకాల sarees మీద మనకి ఈ ఆఫర్ ఇక్కడ అప్లికబుల్ ఉంది. నెక్స్ట్ టైం చూద్దాం సార్.
అది ఆన్లైన్ గురించి కూడా చెప్పండి మేడం ఒకసారి. మంచి జామ్దాని మేడం, అంటే ప్యూర్ జామ్దాని అనమాట.
ఓకే,
ఇంకా ఇది శారీలో
జామ్దాని అంటేనే స్పెషల్, మళ్ళీ కంచి జామ్దాని వచ్చిందండి.
కంచి జామ్దాని మీరు వర్క్ పల్లోలో వచ్చే వర్క్ చూడొచ్చు మేడం. యాక్చువల్లీ అన్ని sarees కి ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటే 25 డేస్ కానీ 20 డేస్ అలా మనకు పడుతుంది కాబట్టి ఇది 35 డేస్ 40 డేస్ అంటే ఈ వర్క్ బట్టి చాలా టైం పడుతుంది ఈ శారీకి.
ఓకే ఓకే ఓ
ఇవ్వండి మొత్తం హ్యాండ్లూమ్ ఉంటుంది శారీ, అక్కడికి అక్కడ ప్యూర్ శారీ మేడం, చాలా బాగుంది.
ఓకే. కలర్ కూడా బాగుందండి, చాలా సోబర్ కలర్, ఇంకా చాలా మంచి సెలబ్రిటీ లుక్ తోటి వచ్చింది. ఇది ఎంత బడ్జెట్ ఉంటుందండి?
50,000 ఉంది మేడం శారీ.
50,000. సో మనకి ఇప్పుడు ఎలాగో ప్రతి 5,000కి 2,000 పెట్టి మనం ఏదైనా ఇక్కడ కొనుక్కోవచ్చు కాబట్టి ఆల్మోస్ట్ మనకి 20,000తో మీరు ఏదైనా పట్టు చీరలు కొనుక్కోవచ్చు అండి. 20,000 ఒకటి కొనుక్కోవచ్చు, లేదంటే 10,000 10,000స్లో ఉండే పట్టు చీరలు అయితే రెండు ఫ్రీగా వచ్చినట్టు అనమాట. ఆఫర్ అయితే మనకి 24th Feb నుంచి మార్చ్ 5th వరకు ఉంటుంది. ఇలాంటి ఒక ఇంకొంచెం ఎక్స్క్లూజివ్ శారీ ఇంకొకటి చూద్దామండి. గోల్డ్ అండ్ రెడ్డిష్ పింక్ అండి combination.
Yes madam, yes madam. దీంట్లో టోటల్లీ న్యూ వెరైటీ.
సో గోల్డ్తో తయారు చేసిన చీరలాగా ఉంది. వావండి. సో బార్డర్ అది చూడండి, రియల్ గోల్డ్ పెట్టి చేసినట్టు చాలా అందంగా వచ్చింది.
యాక్చువల్లీ ఇది ఫుల్ గోల్డ్ కూడా కాదు మేడం, కొంచెం గ్రీన్ మిక్స్ అవుతుంది దీంట్లో.
ఆహా,
అంటే దీంట్లో ఫుల్ గోల్డ్స్ కూడా ఉన్నాయి మనకు.
ఓకే.
అంటే అది బాగా కొంచెం హెవీ కాన్సెప్ట్ కాబట్టి దాంట్లోనే కొంచెం క్లాసీగా లైట్గా ఉండాలి శారీ. ఇప్పుడు చూడండి శారీ కూడా వెయిట్ ఏం లేదు, అంటే జరీ పర్సంటేజ్ కూడా దీంట్లో ఎక్కువ ఉంది,
ఇంకో అవును. ఓకే, అవును
ప్యూర్ జరీ ఉంది, దానివల్ల శారీ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
అవునండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
ఇది 35,000 పడుతుంది మేడం. యాక్చువల్లీ ఇది మనకు వీవర్ ప్రైజింగ్ మేడం, లేకుంటే 45,000 ఆ ప్రైజింగే ఈ బేసెస్ కూడా.
35,000. ఓకే. సో ఇలాంటి చీరలు ఇక్కడ ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఏ శారీ కొన్నా కూడా మీకు ప్రతి 5,000 పర్చేస్కి ఒక 2,000ని ఇక్కడ ఆ డబ్బుతోటి మీరు ఏదైనా చీరలు కొనుక్కోవచ్చు. ఈ ఆఫర్స్ ఉన్నంత రోజుల వరకే ఇది అప్లికబుల్. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు విజిట్ చేయలేని వాళ్ళు, దూరం లైక్ అవుట్ ఆఫ్ హైదరాబాదీస్ అందరూ వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు అండి. ఫుల్ టీం ఉంటారు, చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తారు. సో ఫైనల్గా మీరు ఏమైనా చెప్తారా అండి?
అవును మేడం, యాక్చువల్లీ ఇప్పుడు దూరం ఉన్న వాళ్ళు కూడా మీరు చెప్పినట్టుగా ఆన్లైన్ వీడియో కాల్ చేస్తే ఆన్లైన్లో అన్ని వెరైటీస్ చూద్దాం, అన్ని వెరైటీస్ చూపిద్దాం ఆ sarees లో.
ఎస్, ఓకే,
అండ్ పర్ఫెక్ట్ మంచి ఆఫర్ ఉంది మేడం, స్పెషల్ ఆఫర్ ఉంది 24th నుంచి మార్చ్ వరకు, 5th వరకు. వచ్చి విజిట్ చేయండి షాప్కి, అన్ని ఆల్ వెరైటీస్ చూద్దాం.
షూర్ అండి. Thank you, thank you for watching.